గులామానే ఔలియా వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఘనంగా మిలాద్ పండుగ వేడుకలు. అనంతపురం నగరంలో పాత ఊర్లో లాల్ బంధు వీధిలో మిలాద్ ఉన్ నబీ మహమ్మద్ ప్రవక్త పుట్టినరోజు సందర్భంగా పదకొండు రోజుల పాటు గులామానే ఔలియా వెల్ఫేర్ అసోసియేషన్ అధ్యక్షులు రెహంతుల్లా అలియాస్ డిస్కో బాబు మరియు వారి సతీమణి షబానా ఆధ్వర్యంలో ఘనంగా మిలాద్ వేడుకల్ని ప్రతి సంవత్సరం నిర్వహించడం జరుగుతుంది. అందులో భాగంగా ఈ సంవత్సరం పదకొండు రోజుల పాటు మహమ్మద్ ప్రవక్త ప్రవచనాల్ని ప్రసిద్ధిగాంచిన వక్తలచే ప్రసంగాల్ని నిర్వహించారు. మహమ్మద్ ప్రవక్త బాటలో అందరూ నడవాలని తెలుపుతూ ఈ పదకొండు రోజుల పాటు పాల్గొన్న భక్తుల కుటుంబాలకి దాదాపు పన్నెండు వందల రూపాయల విలువ చేసే నిత్యావసర సరుకుల్ని ఐదు వందల కుటుంబాలకి అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రతి సంవత్సరం మహమ్మద్ ప్రవక్త పుట్టినరోజుల వేడుకలను ఘనంగా నిర్వహించడం జరుగుతుందని, ప్రతిరోజు రాత్రి భోజనాల కార్యక్రమం, చివరి రోజు గంధం ఉరుసు ఉత్సవం జరుగుతుందని తెలిపారు. దీని ద్వారా అల్లా ఆశీస్సులు పొంది అందరూ సుఖ సంతోషాలతో ఉంటారని తెలియజేస్తూ ప్రతి సంవత్సరం ఏదో ఒక కానుకగా మహమ్మద్ ప్రవక్త పుట్టినరోజు సందర్భంగా ఇవ్వడం జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో గులామానే ఔలియా వెల్ఫేర్ అసోసియేషన్ కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
مولاي صل وسلم دائما أبدا على حبيبك خير الخلق كلهم. مولاي صل وسلم دائما أبدا على حبيبك خير الخلق كلهم. محمد سيد الكونين والثقلين، محمد سيد الكونين والثقلين والفريقين من عرب ومن أجم. مولاي صل وسلم دائما أبدا على حبيبك خير الخلق كلهم. مولاي صل وسلم دائما أبدا على حبيبك خير الخلق كلهم. هديت في الله تهزم ولم تهمي، هزت في الله لم تهزم ولم تهمي، حتى غدت أمة الإسلام في النجوم. مولاي صل وسلم دائما أبدا على حبيبك خير الخلق كلهم. مولاي صل وسلم دائما أبدا على حبيبك خير الخلق كلهم. مولاي صل وسلم دائما أبدا على حبيبك خير الخلق كلهم. مولاي صل وسلم دائما أبدا على حبيبك خير الخلق كلهم. محمد سيد الكونين والثقلين، محمد سيد الكونين والثقلين والفريقين من عرب ومن عجم. مولاي صل وسلم دائما أبدا على حبيبك خير الخلق كلهم. مولاي صل وسلم دائما أبدا على.
अस्सलाम वालेकुम रहमतुल्लाहि व बरकातुहू। आप तमाम लोगों को जश्न ईद मिलाद नबी की मुबारकबाद पेश करते हैं। ఇందు మూలంగా తెలియజేయడం ఏమనగా, మొహమ్మద్ ప్రవక్త పేరుతో నిన్న జరిగిన జన్మదిన శుభాకాంక్షలు పురస్కరించుకొని అనంతపురం పాత ఊరు నాల్బంద్ వీధి మరియు మస్జిద్ ఇమామ్ ఆజం తజ్వీదుల్ ఖురాన్ లో ఈరా ఈద్ మిలాదున్ నబీ ఫంక్షన్ అనగా పండుగ వేడుకలు చాలా ఘనంగా జరిగినాయి. నిన్న మహబూబ్ నగర్ నుంచి కొన్ని మొహమ్మద్ ప్రవక్త దుస్తులు మరియు బీబీ ఫాతిమా వారి పాత్రలు, వంట చేసే పాత్రలు అన్నీ నిన్న దర్శనానికి పెట్టినాము. దాదాపు పదివేల నుంచి పదహైదు వేల మంది వచ్చి దాన్ని దర్శించుకొని పోయినారు. అందుకు పురస్కరించి, ఆ పండగ పురస్కరించి మీలాదు నబీ మొదటి రోజు అందరికీ సరుకుల టోకెన్ పంపిణీ చేసినాము. పంపిణీ చేసినాక తర్వాత పండగ ముగించినాక ఈ పంపిణీ కార్యక్రమం ఈరోజు పెట్టుకున్నాము. ఇక్కడ పదకొండు రోజులు అందరూ అన్నం తినిపించినారు. పదకొండు రోజులు ఈ సహా దీనికి కూడా సహాయం చేసినారు. తర్వాత ఈ వీధిలో ఉండే ప్రతి ఒక్కరూ నన్ను సహకరించి, నా కుటుంబానికి సహకరించి గులామాని ఔలియా వెల్ఫేర్ అసోసియేషన్లో చేసిన ప్రతి ఒక్క సభ్యులు దీనికోసం అహర్నిశలు రాత్రింపగలు కష్టపడి ఇన్ని ఏర్పాట్లు చేసినారు. అందరూ రాబోయే సంవత్సరంలో దేవుని దయ వల్ల ఇంకా ఎక్కువ పని ఎక్కువ పని చేసి ఎక్కువ మొహమ్మద్ ప్రవక్త పేరుతో ఇంకా కొన్ని వస్తువులు ఇవ్వాలని మనం నిర్ణయించుకున్నాము. కాబట్టి మీరందరూ సహకరించినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటాము. గులామానే ఔలియా వెల్ఫేర్ అసోసియేషన్ కమిటీ మరియు అజరుద్దీన్, మెహర్ సుల్తానా, బబ్లు, సమీ మరియు అబ్బాస్, తర్వాత జిలు, ఏసీ మెకానిక్, తర్వాత మొహమ్మద్ అన్న తదితరులు ఇంకా ఎవరెవరో ఇందులో పని చేస్తున్నారో జుబేర్, అందరికీ వాళ్ళకి నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము డిస్కో బాబు మరియు కుటుంబ సభ్యుల నుంచి. నమస్కారం.